గ్రామంలో SCలు లేకున్నా రిజర్వేషన్ల SC సర్పంచ్ రావడంతో నామినేషన్ వేయకుండా ఉండడంతో అవాకైన గ్రామస్తులు. నిర్మల్ జిల్లా దస్తూరాబాద్ మండలంలోని పెర్కపల్లి గ్రామంలో 99.9% బీసీలు ఉన్న గ్రామంలో SCలు లేని గ్రామంలో SC సర్పంచ్ అభ్యర్థికి రిజర్వేషన్ కేటాయించడంతో అవాకవుతున్న గ్రామస్తులు. పెరకపల్లి గ్రామంలో మొత్తం 554 మంది ఓటర్లుండగా గత ప్రభుత్వం గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసింది. అప్పటి ఎన్నికలు సర్పంచ్ జనరల్ కు ఇవ్వడంతో అప్పుడు బీసీ అభ్యర్థి సర్పంచ్గా గెలిచారు. 2025లో రిజర్వేషన్లు 8 వార్డులు సర్పంచ్లలో సర్పంచ్ సీటు మరియు 2 వార్డు మెంబర్ల సీట్లను ఎస్సీలకు కేటాయించడంతో గ్రామానికి చెందిన ఒక్కరు కూడా సర్పంచ్ అభ్యర్థితో పాటు 2 వార్డులలో నామినేషన్ వేయని పరిస్థితి. మా గ్రామంలో మొత్తం మంది బీసీలు ఉన్నామని, కేవలం 3 ఎస్టీలు ఉన్నారని, ఎస్సీలు మాత్రం అసలే లేరని, మాకు రిజర్వేషన్ గురించి తెలవడంతో పెరకపల్లి ధర్నాలు, రాస్తారోకో ఆందోళన చేశామని, ఊరంతా కలెక్టర్ గారికి వివరించమని, మా దగ్గర ఏది లేదని చేతులెత్తేశారని అన్నారు. మొత్తం 8 వార్డులకు అందులో 2 ఎస్సీ రిజర్వేషన్ వార్డులు రావడం విడ్డూరంగా ఉందని తెలిపారు. కేవలం 6 వార్డులకు బీసీ రిజర్వేషన్ ఉండటంతో 6 వార్డులకే పరిమితం అయినామని తెలిపారు. ఎస్సీలు లేని చోట ఎస్సీ రిజర్వేషన్ కేటాయించడంతో గ్రామం సర్పంచ్ లేకపోవడంతో అభివృద్ధి కుంటుపడుతోందని స్థానికులన్నారు. రిటర్నింగ్ అధికారి మాట్లాడుతూ దస్తూరాబాద్ మండలంలోని పెరకపల్లిలో ఎస్సీ రిజర్వేషన్ రావడంతో ఎక్కడా ఎవరు లేరని, ఒక నామినేషన్ వేయలేరని పై అధికారుల దృష్టికి తీసుకుపోయామని, ఉన్న 6 వార్డు సభ్యులతో ఉప సర్పంచ్ ఎన్నుకొని ఉప సర్పంచ్ కే చెక్ పవర్ ఉందని రిటర్నింగ్ అధికారి అన్నారు.
నిర్మల్ జిల్లా దస్తూరాబాద్ మండలంలోని పెరకపల్లె గ్రామంలో 554 ఓటర్స్ ఉంటారు. అందులో 3 ఓట్లు మాత్రం ఎస్టీ ఉన్నాయి. ఇలాంటి గ్రామాన్ని ఎస్సీ సర్పంచ్గా కేటాయించి 2 వార్డులను కూడా ఎస్సీ వార్డులుగా కేటాయించారు. దీని మీద కలెక్టర్ గారికి ఊరు గ్రామస్తులు అందరం పోయి పెద్ద ఎత్తున ధర్నా చేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అప్పుడు వారు ఆలోచించి మరి పై అధికారులకు చెప్పి దాన్ని నిర్ణయం తీసుకుంటామని చెప్పిండ్రు. మరి మొన్న కూడా చేంజ్ అయిన దాంట్లో యథావిధిగా అవే రిజర్వేషన్లు వచ్చినాయి. ఆ సర్పంచ్ స్థానం ఎస్సీకే ఉన్నది, 2 వార్డులు కూడా ఎస్సీకే ఉన్నాయి. ఏవైతే 5, 6 ఉన్నాయో 6 బీసీలే ఉన్నాయి. అవి మొన్న నామినేషన్లు వేసిండ్రు. ఇప్పటికి కూడా అధికారులు ఈ ఎస్సీ స్థానాన్ని క్యాన్సిల్ చేసి బీసీలకు ఇచ్చి ఆ 2 వార్డులను కూడా బీసీలకు ఇవ్వాలని గ్రామస్తులందరూ కోరుకుంటున్నాం.
6 ఏవైతే ఉన్నాయో బీసీకి అవన్నీ కూడా నామినేషన్లు 2, 3, 4 ఇట్లా వేయడం జరిగింది. దీనికి ఇప్పుడు బీసీ వాళ్ళు ప్రయత్నం చేసి ఉప సర్పంచ్గా ప్రయత్నం చేస్తున్నారు.
మరి ఎలా ఉండబోతుంది సర్పంచ్ లేనిది అక్కడ?
ఉప సర్పంచే పూర్తి బాధ్యత అధికారులను పై అధికారులు ఇచ్చే అవకాశం ఉంది.
సర్పంచ్ రాగానే చెక్ పవరు, ప్రతి ఒక్క అధికారం ఉంటుందా?
ఇచ్చే అవకాశం ఉంది. అది పై.